నేను మహిళా మండలి డబ్బులు మొత్తం కలెక్ట్ చేసుకుని సెంటర్లోకి వెళ్ళి కోటా బియ్యం పట్టుకుని డబ్బులు కట్టేసి ఇంటికి వచ్చేప్పటికి యాస్మిని ఆదిత్య, నాన్న నాన్న మాకు వాంతులు అయిపోయినాయి స్కూల్లో, డ్రింక్ బాటిల్ కొనుక్కు తెచ్చుకోవాలి డబ్బులు అంటే వంద రూపాయలు ఇచ్చాను. మొత్తం నలుగురికి కలిపి పల్పి పట్టుకు రావడానికి కొట్టుకాడికి వెళ్ళి ఆదిత్య చూడండి పల్పి ఎలాగ మోసుకొస్తున్నాడు. అలా నుంచండి అలా నుంచండి అన్నాడండి.
మాకు స్కూల్లో వంటలేదు.
వా యాస్మిన్ ఇటు నుంచి ఒకసారి ఇద్దరికి అయినాయా, నీకు కూడా అయినాయమ్మా అన్నాడు. ఆదిత్య చేసే పనులు యాస్మిన్ చేసే పనులు ఒక్కోసారి ఎంత నవ్వు వస్తాయి అంటే, ఒక నాలుగు రోజుల క్రితం నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆదిత్యని పాలు తేమని చెప్పి రెండు వందల రూపాయల కాగితం ఇచ్చాను. అయితే సైకిల్ వేసుకుని అయ్యగారు రెండు వందల రూపాయల కాగితం పట్టుకుని అమ్మని టీవీ సౌండ్ తగ్గించమను పాలకెళ్ళి ఏం చేశాడంటే ఎక్కడ వదిలేసాడో రెండు వందల రూపాయల కాగితం దారిలో వదిలేసాడు. వదిలేసేసి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి నాకు చెప్తలేదు, నాకు చెప్తే నేను తిడతానే ఉన్నా, నాకు చెప్తలే. వాళ్ళ అక్క ఏమో ఆదిత్యని ఆట పట్టించేస్తుంది, నాన్న నాన్న ఈడు పాలు తేమని రెండు వందలు ఇచ్చావు, డబ్బులు ఎక్కడో పోగొట్టేశాడు, నీకు చెప్తే నువ్వు తిడతావని నీకు చెప్తలేదని యాస్మిని ఆదిత్యని ఆట పట్టించింది. మొన్న అలాగ రెండు వందల రూపాయలు పోగొట్టాడు. మళ్ళీ పొద్దున్న ఏం చేశాడు, సత్యవతి అర లీటర్ పాలు తేమని చెప్తే పాలు కట్టించుకుని దారంటే వచ్చేటప్పుడు రోడ్డు మీద రోడ్డు మీద వదిలేశాడు. ఆ పాల ప్యాకెట్ బద్దలైపోయింది. ఇంటికి వచ్చి మళ్ళీ సత్యవతికి చెప్తే తిడద్దామనని
పొద్దున్న యాభై రూపాయలు పోగొట్టేశాడు.
అర లీటర్ అంటగా
పొద్దున్నేమో అర లీటర్ పాలు తెచ్చాడు. తెత్తనేమో మళ్ళీ కొట్టుకాడికి మూడు సార్లు వెళ్ళాడు వెనక్కి.
ఆహా అన్నాడు,
యాభై రూపాయలు ఏమో పోగొట్టేశాడు.
పోగొట్టేశాడా. యాస్మిని ఏమో కోడిగుడ్లు బద్దలు కొట్టేద్ది, ఆదిత్య ఏమో డబ్బులు వదిలేస్తుంటాడు, పాలు వదిలేస్తుంటాడు. చిన్నపిల్లలు చేసే వాళ్ళు ఎంత నవ్వొస్తాయో. కానీ యూట్యూబ్కి మట్టికి అసలు ఎన్నిసార్లు మనం thanks చెప్పినా సరే తప్పులేదు. ఎందుకంటే ఇటువంటి మెమొరీలన్నీ మనం దాచుకోవడానికి యూట్యూబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి. అసలు ఎంత డబ్బు ఇచ్చినా సరే మనం ఇటువంటి మెమొరీలు మనం దాచుకోలేం. కానీ యూట్యూబ్ రూపంలో మనకు మంచి అవకాశం వచ్చింది. రేపు పొద్దున్న పిల్లలు పెరిగి పెరిగిన తర్వాత ఆదిత్య యాస్మిని మీరు చిన్నప్పుడు ఇలాగ ఉండేవారమ్మా, చిన్నప్పుడు మిమ్మల్ని పాలు తేమని డబ్బులు ఇస్తే డబ్బులు రోడ్డు మీద వదిలేసేవారు, లేకపోతే పాలు ప్యాకెట్లు రోడ్డు మీద వదిలేసేవారు అని వాళ్ళ బాల్యాన్ని మొత్తం గుర్తుకు తెచ్చుకునేలాగా మొత్తం అంతా చూపించడానికే యూట్యూబ్ చాలా బాగా పనిచేస్తుంది. మొత్తం నా పిల్లలు నా పిల్లలే కాదు, యూట్యూబ్ ఎవరైతే చేస్తున్నారో మొత్తం వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరి పిల్లలు కలిసి అసలు ఎలాగ ఎదిగారు అన్నది మొత్తం మనం రేపొద్దున్న యూట్యూబ్లో చూసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది యూట్యూబ్. అసలు నిజంగా చెప్పాలంటే ఎంత డబ్బు ఇచ్చినా సరే అటువంటి మెమొరీలు మనం సేవ్ చేసుకోలేం. యూట్యూబ్కి మట్టుకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. దా నేను స్నానం చేసేస్తానే.
తల్లిగా స్నానం చేయండి వెళ్ళి. అమ్మా వెళ్ళు తల్లి, రబ్బన్లో పైకి పెట్టేసుకో.
ఏం కూర?
వంకాయ పచ్చడి. నడవండి, అన్నం తిందురు కానీ రండి. దా తల్లి, రండి. అమ్మా ఆదిత్య, అన్నం వేసాక వెళ్తావేంట్రా? రావాలి. ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
తల్లి కచ్చిపు ఒకటి ఉంది, ఇంకోటి ఏది
ఉంది.
ఉందా?
పచ్చడి బాగుందమ్మ.
సరే, ఏం తెచ్చావు స్నాక్స్ నీకు?
స్టార్లు కాదు, పచ్చడి తెచ్చుకున్నాను. పచ్చడి ఉందిగా, అందులో ఏది
తల్లి ఇదిగో, ఇది ఎవరిదో కచ్చిపు?
నాది.
మరి నీదే తల్లి
అందులో ఉంది బాస్కెట్.
ఉందా?
అదే స్నాక్స్ స్టార్లు తెచ్చుకున్నాడు తమ్ముడు. తినకూడదు ఎటువంటి బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకోవాలి.
తినకూడదంటే తినకూడదు. బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకుంటున్నావు అందులోది మమ్మీ సూపరు.
ఎందుకవుతాయి వాంతులు. జాగ్రత్త అమ్మా.
మందు బత్తాలకు వచ్చామండి. వస్తున్నా నాకు ఆగు ఒకసారి. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. నేను పొలాన్న పని ముగించుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాను. పొద్దున్న పొలం రావడంతో మేము చేసిన పనులు ఏంటంటే, నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు. ఇద్దరం కలిసి ఆవులకి గేదెలకి ఒట్టిగడ్డేసి రైతుల ఇంటికి వెళ్ళాము. రైతుల ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి టీ తాగి మందు బత్తాలు రెండు రెండు మందు బత్తాలు సైకిల్ మీద వేసుకొచ్చాం. ఆ రెండు మందు బత్తాల జతకి ఇంక ఇక్కడ రెండు బత్తాలు ఉంటే ఆ రెండు బత్తాలు ఈ రెండు బత్తాలు మొత్తం నాలుగు బత్తాలు మొక్కజొన్న చేనుకి మందు వేసాం. మందు వేయటం అయిపోయేపటికి పన్నెండు అయింది. తర్వాత నేను పైకి వచ్చి షెడ్ కాడికి జాడు గట్ట కోసుకుని అక్కడ చిన్న చితక పనులు చూసుకుని ఒంటి గంటకి ఇంటికి వెళ్తున్నాను. ఇవాళ మా పేటలో ఒక మనిషి చనిపోయారు. నాకు పొద్దున్న పొలం వచ్చేటప్పుడు తెలిసింది. అయితే హాస్పిటల్లో చనిపోయారు. హాస్పిటల్లో చనిపోయారు కదా, హాస్పిటల్ నుంచి ఊళ్ళోకి తీసుకొచ్చేపాటికి మధ్యాహ్నం రెండు మూడు అయిపోద్దని చెప్పారు. సరేగా రెండు మూడింటి దాకా ఇంటికాడ ఏముంటాం, పొలం వెళ్ళిపోదాం. పొలం నుంచి రావడంతో అక్కడికి వెళ్ళొచ్చు అనుకున్నాను. కానీ పది గంటలకు పదకొండు గంటలకు మనిషిని తీసుకొచ్చేసారంట. తీసుకొచ్చి శ్మశానం దగ్గర కూడా తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా అక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు. శ్మశానం దగ్గరికి తీసుకెళ్ళిపోయారంట. నాకు మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు. ఇంకా శ్మశానం దగ్గరికి వెళ్ళే పని లేదు కాబట్టి ఇంటికి వెళ్తుంటోటే స్నానం చేసి అన్నం తిని టీ తాగి స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆదిత్యని తీసుకొస్తాను. తీసుకొచ్చి ఇంటికాడ ఆ బట్టలు తీసేసి ఇంకో ఇంకో బట్టలు వేయించి కొయ్యలగూడెం తీసుకెళ్ళి మళ్ళీ ఆదిత్యకి ఆధార్ కార్డు బయోమెట్రిక్ చేయించాలి. మా పేటలో మనిషి చనిపోయాడని చెప్తున్నాను కదా, కొద్దిగా దూరమే, మరి దగ్గర కాదు, ఒక ఆరు బజార్లు ఉంటుంది. బాగా మూల ఉంటారు వాళ్ళు. కొద్దిగా నీళ్ళపాళ్ళు తక్కువేలేండి, దూరం కదా, ఒకే పేట అయినా సరే కొద్దిగా దూరం. ఎలా అది తిట్టి వచ్చి సత్యవతి ఎదుర్రా వెళ్ళి
స్టార్ట్.
ఎలా కట్టుకురా రే. ఇలాంటి దూల పనులు మట్టుకు బాగా చేస్తావు. అది నొక్క ఇది నొక్క, అటు మెట్ల మీద నుంచి మెట్ల మీద నుంచి. హాయ్ చెప్పరా.
హాయ్.
కొయ్యలగూడెం వచ్చాము, ఆధార్ కార్డు బయోమెట్రిక్ చేయించాను, చేపించేసి ఇంటికి వెళ్ళిపోతున్నా.